నమస్కారం, థర్టీ సెవెన్ న్యూస్ ఛానల్ కి స్వాగతం.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు ప్రజలకు, వైసీపీ నాయకులకు, కార్యకర్తలకు, కుటుంబ సభ్యులకు, మిత్రులకు, అధికారులకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసిన ఆత్మకూరు శాసన సభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి. అలాగే ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ప్రజలందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నానని తెలియజేస్తూ అనంతరం ప్రసంగించారు. అలాగే ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ప్రజలందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నానని తెలియజేశారు. పై కార్యక్రమంలో సచివాలయ కన్వీనర్ బడ్రెడ్డి పోలిరెడ్డి, అనంతసాగర్ మండల వైఎస్ఆర్సీపీ ట్రెజరర్ ఎస్పీ రెడ్డి మరియు వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు చింతం రెడ్డి, రామిరెడ్డి మరియు వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఛానల్ థర్టీ సెవెన్ వ్యూవర్స్కి, ఆత్మకూరు నియోజకవర్గ ప్రజలందరికీ ఈరోజు నూతన సంవత్సరం శుభాకాంక్షలు. వచ్చే సంవత్సరం అందరికీ సంతోషంగా ఉండాలని, అన్ని విధాల ఆదాయం పెరగాలని, అందరూ ప్రజలు ఎదగాలని, గౌరవంగా బతకాలని కోరుతూ మళ్ళీ ప్రజలందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలిపిస్తున్నాం. ఈ వచ్చే సంవత్సరం ముఖ్యమైన సంవత్సరం. ఇరవై నాలుగు ఎలక్షన్స్ జరగబోతున్నాయి. ఇప్పటికి ప్రజలందరూ చూశారు, మన ఆంధ్రప్రదేశ్ విడిపోయింది. విడిపోయిన తర్వాత దాదాపు పది సంవత్సరాలు, ఫస్ట్ ఐదేళ్ళు వచ్చి ఒక గవర్నమెంట్ ఉండింది, ఈ రెండు ఈ ఐదు సంవత్సరాలు వచ్చి ఇంకో ప్రభుత్వం ఉంది. ప్రజలందరూ జాగ్రత్తగా గమనించి ఆ రెండు పాలనలో వాళ్ళకి ఏం మేలు జరిగాయి, వాళ్ళ గురించి ఎవరు ఎక్కువ పట్టించుకున్నారు, వాళ్ళ గ్రామాల్లో ఏ విధంగా అభివృద్ధి జరిగింది, వాళ్ళందరికీ ప్రభుత్వం తరఫున ఏమేమి లబ్ధి పొందారు, వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఏ విధంగా మారింది, ఇవన్నీ చూసి ఈ ఎలక్షన్లో వచ్చే ఏప్రిల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి గమనించి మళ్ళీ ఏ పార్టీ న్యాయం చేసిందో ఆ పార్టీకి ఈసారి ఓటు చేయమని చెప్పి మీ అందరినీ కోరుతున్నాను. ఎక్కువగా ఈ నాలుగు సంవత్సరాల్లో దాదాపు రెండున్నర లక్ష కోట్లు ఈ ప్రభుత్వం పెట్టి ప్రజల్ని ఏ విధంగా పైకి తీసుకురావాలో కార్యక్రమాలు తీసుకొచ్చారు.